హలో అండి అందరికీ, నేను ఈరోజు శివరాత్రి కదా, స్పెషల్ ఒకటి చేద్దామని అనుకున్నా. అందుకని చెప్పేసి ఫస్ట్గా నీళ్ళు బౌల్ పెట్టి వాటర్ పోసేసుకున్నాను. తర్వాత కొంచెం సాల్ట్ వేసేసుకుంటాను. తర్వాత టమాటాలు, తర్వాత ఉల్లిగడ్డలు, తర్వాత పచ్చిమిర్చి వేసి కాసేపు ఉడికిన తర్వాత చెప్తా. మళ్ళీ వేసిన తర్వాత కాసేపు ఉడకనివ్వాలి. ఉడకనిచ్చిన తర్వాత దీన్ని పేస్ట్ చేసి పన్నీర్ చేద్దాం ఈరోజు. ఇలా ఉడకబెట్టింది ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత చల్లారిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. అది ఆరేలోపు మనం బగారా ప్రిపేర్ చేసుకున్నాము. ఫస్ట్ డేక్ష పెట్టేసుకొని స్టవ్ పెట్టి తర్వాత వాటర్ కానీ త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కాగిన వెంబడే మనం మసాలాలు వేసుకోవాలి. తర్వాత వెంబడే ఆనియన్, పచ్చిమిర్చి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఆనియన్స్ను పచ్చిమిర్చి ఇలా వేయించుకోవాలి. కొంచెం కలర్ మారిన తర్వాత అల్లం పేస్ట్, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని కొంచెం అలా కలుపుతూ ఉండాలి.
పుదీనా పుదీనా వేసుకొని కాస్త కలుపుకున్న తర్వాత నేను మూడు గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నానండి. దానికి నాలుగు గ్లాసుల బియ్యం పోస్తున్నా, బాస్మతి బియ్యము. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడైతే పన్నీర్ తీసుకున్నానండి, హెరిటేజ్ ఇది. ఎంత ఇది? Half KG.
చిన్న చిన్న
లేదా నేను చేస్తాగా, నీకెందుకు? చాలు కడగనీకి.
ఇంకా బియ్యం వేసే ఫస్ట్.
ఎసరు అయితే వచ్చేసిందండి. రైస్ అయితే వేసేస్తున్నా. ఇలా కొంచెం కలుపుకుంటే లెవెల్కి అయిపోతాయి. మూత అయితే పెట్టేస్తున్నాం.
ఇప్పుడు మనము చాపర్లో ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి చాప్ చేసుకుందాం. ఆయిల్ అయితే పోస్తున్నాను. ఆయిల్ కాగిన తర్వాత కొంచెం జీలకర్ర అయితే వేసుకున్నాను. కొంచెం అయితే అల్లం వేసుకుందాము. తర్వాత కస్తూరి మేతి, ఆనియన్స్, పచ్చిమిర్చి, మన టమాటా వేసుకున్నాం కదా, వేయించుకున్నాం, ఆనియన్ ఉడకబెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఇలా కలిపేస్తాం. పసుపు వేసుకుందాం కాసేపు, కొంచెం ఒక టీ స్పూను. తర్వాత సాల్ట్, కారం టేబుల్ స్పూన్, కొంచెం ధనియాల పొడి, కాస్త కలుపుకొని సరిపోయింది, తీసే. పన్నీర్ ముక్కలు నేను వేసేద్దాం. వేసిన తర్వాత కొంచెం కాగాలి కదా ఇందులో, దానికోసమని ఇందులో ప్రిపేర్ చేసిన వాటర్ ఇందులో మిగిలిపోయి ఉంటాయి కదా, ఈ వాటర్ ఇందులో యూజ్ చేసుకోవాలి. కాసేపు మూత పెట్టుకొని ఉడికించుకుందాం.
బాయ్. పోయిరా.
దీని మీద ఫినిషింగ్ టచ్ అయితే కొత్తిమీర వేసి ఇచ్చేద్దాం. ఓకే రైట్, ఒక టేబుల్ స్పూన్ అయితే గరం మసాలా వేసుకుందాం. లాస్ట్గా కొత్తిమీర అయితే వేద్దాము కొంచెం. ఓకే అయిపోయింది. పంజాబీ స్టైల్లో పన్నీర్ పన్నీర్ మసాలా.
నాకైతే ఒక టూ డేస్ నుంచి హెల్త్ అయితే బాగాలేదు, అందుకోసం అనేసి ఈరోజు మా వారే వంట చేశారు. ఈరోజు వచ్చేసి ఏం చేశారు అనేసి అంటే బగారా రైస్ అయితే చేశారనమాట. అలానే పంజాబీ స్టైల్ పన్నీర్ మసాలా కర్రీ అయితే చేశారు. మా వారు చేసే వంటలు చాలా బాగుంటాయండి. ఎప్పుడన్నా స్పెషల్ డిష్ ఏమన్నా చేయాలి అనేసి అంటే ఆయనతోటే చేపిస్తూ ఉంటాను నేనైతే. ఇంకా అందరం కలిసి కూర్చొని ఈరోజు నైట్ మధ్యాహ్నం డిన్నర్ అయితే చేసేస్తున్నాము. టీవీలో వచ్చేసి శ్రీదేవి డ్రామా కంపెనీ అయితే వచ్చేస్తుంది కదా, అది చూస్తూ మేమైతే మా లంచ్ అయితే చేసేస్తాము. నాకైతే అసలు బాగాలేదు, అందుకోసం అనేసి ఒక టూ డేస్ నుంచి నేను వీడియోస్ కూడా ఏమి పోస్ట్ చేయలేదన్నమాట. హెల్త్ అస్సలు బాగాలేదు నాకైతే.
మా వారు ఉన్నారు కాబట్టి సరిపోయింది. నాకు హెల్త్ బాగోపోయినా కానీ ఆయన నాకు ఏదైనా ఎప్పుడైనా హెల్త్ బాగాలేదు అనేసి అంటే తనే పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో ఏమన్నా చెయ్యాలి అనేసి అంటే తనే చేస్తూ ఉంటారు.